Hello hi friends, welcome back our channel. Andhra Pradesh రాష్ట్రంలో ఆర్థికంగా వెనుకబడిన వ్యక్తులకు, అట్టడుగునున్న పేద ప్రజలకు P4 అనే కార్యక్రమాన్ని అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంది. ఈ P4 అంటే ఏంటంటే, సో ఎవరైతే ఆర్థికంగా వెనకబడి రాష్ట్రంలో 40 లక్షల కుటుంబాలకు ఆర్థికంగా సాయం చేయనున్నారు. అయితే ఈ P4 అంటే ఏంటంటే పీపుల్ పబ్లిక్ పార్ట్నర్షిప్. వార్డు సచివాలయం, గ్రామ సచివాలయం, గ్రామ సభల ద్వారా ఈ P4 అర్హులను గుర్తించడం జరుగుతుంది. సో ఈ P4 అర్హులను ఏ విధంగా గుర్తిస్తారు అంటే, ఎవరైతే ఆర్థికంగా వెనకబడి ఉంటారో, అంటే వీళ్ళకు 2 ఎకరాల లోపు భూమున్నా, 4 ఎకరాల లోపు భూమున్న అర్హులు. అదేవిధంగా రేషన్ కార్డు మరియు 4 వీలర్ ఉండకూడదు, ఇన్కమ్ ట్యాక్స్ పే చేసి కరెంటు బిల్లు కూడా 200 యూనిట్లు ఎక్కువగా ఉండకూడదు. సో వీరు ఆర్థికంగా వెనకబడిన వ్యక్తుల కింద సర్వే అనేది గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం లేకపోతే గ్రామ సభల ద్వారా ఎవరైతే అర్హులు ఉంటారో వీరిని సచివాలయం నుంచి వచ్చే సిబ్బంది అయితే వీరి P4 survey అనేది చేయడం జరుగుతుంది. ఈ P4 survey అనేది ఫిబ్రవరి 20 నుంచి మార్చి 2 వరకు ఈ సర్వే అనేది జరుగుతుంది. సో మొదట విడతలో 4 గ్రామాల్లో దీన్ని పైలట్ ప్రాజెక్ట్గా ఈ P4 survey అనేది అమలు చేయనున్నారు. ఈ P4 survey ద్వారా 5,00,829 కుటుంబాలకు లబ్ధి అనేది చేకూరుతుంది. సో ఎవరైతే సమాజంలో ఆర్థికంగా అట్టడుగున ఆర్థికంగా ఇబ్బంది పడే ప్రజలైతే ఎవరైతే ఉంటారో, సో వీరికి చేయూతనిచ్చే లేకపోతే వీరికి హెల్ప్ఫుల్గా ఉండే పథకం కింద ఈ P4 survey అనేది చేయడం జరుగుతుంది. ఆ సచివాలయం లేదంటే వార్డు సచివాలయం, గ్రామ సభలో, పంచాయతీ గ్రామ సభలో ఎవరైతే ఈ సభలు నిర్వహించి P4 అర్హులను గుర్తించడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా 40 లక్షల మంది కుటుంబాలు ఈ P4 survey కింద గుర్తించమని చెప్పి అధికారులు అయితే ఇప్పుడు తెలియజేశారు. సో పబ్లిక్ని, ప్రైవేట్ని లేదంటే పీపుల్స్ని పార్ట్నర్షిప్ చేసి పాఠశాలలు, హాస్పిటల్స్, డ్రైనేజీ, కరెంట్, సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు మన ఛానల్ నుంచి వస్తుంటే కనుక మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి నన్నైతే సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్ నుంచి వస్తుంటాయి కనుక సో నన్ను కూడా సపోర్ట్ చేసినట్టు ఉంటారు. Please like, share, subscribe my channel.